అందరికీ నమస్కారం. నా పేరు కొల్లూరు రూప, State Aryavysya Welfare and Development Corporation డైరెక్టర్గా ఉన్నాను. మన ఆంధ్రులు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి భారీ ఎత్తున ఒక విగ్రహం ప్రతిష్ట అనేది జరగబోతుంది. ఇది ఒక ఎన్డీఏ కూటమిలో భాగంగా వాళ్ళు ఇచ్చిన, అంటే మనం ఎంతో అదృష్టం చేసుకున్నాం. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇంత మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు గారి స్మారకం అనేది ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేయడం వల్లనే ఈ యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారు. ఈ స్మా ఈ యొక్క సందర్భంగా నేను మన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా మా జనసేన నాయకుడు, మా మా అందరి ఆరాధ్య దేవుడు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ నా ధన్యవాదాలు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన అందరికీ, పొట్టి శ్రీరామ్ గారు ఎంతో త్యాగం చేసి ఈ ఆంధ్ర రాష్ట్రాలకి మనం మనకి ఒక ఫ్రీడమ్ ఫైటర్గా నిలిచి ఉన్నారు. సో ఈ ఈ నాటికైనా మనకి ఒక మంచి గౌరవం, గుర్తింపు దక్కిందని ప్రతి ఒక్కరు ఆంధ్రులందరూ చాలా చాలా హర్షణీయంగా భావిస్తున్నారు. ఇది యాభై ఎనిమిది అడుగులు కాక ఆరు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ఈ స్మృతివనం అనేది కలిపి రేపొద్దున్న పర్యాటక కేంద్రంగా మారబోతుంది. అమరావతిలో చాలా మంచి ఆ, స్థానంలో కల్పించారు ముఖ్యమంత్రి ఆ, వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా వందనాలు. Thank you so much.